నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వద్ద మనం చూసుకున్నట్లయితే మాత్రం, అలాగే కొన్ని విషయాలు మన జీవితంలోని ఎవరిని నమ్మాలి? ఎవరిని నమ్మకూడదు? అందరూ నా వాళ్ళే అని మనం ఏ రోజైతే ఎప్పుడైతే అనుకుంటుంటామో, అందరూ కూడా నా వాళ్ళేనా? అసలు నేను ఏం తప్పు చేశాను? అందరూ కూడా నన్నే పగపట్టినట్టు ఎందుకు నన్నే అందరూ పాయింట్ ఔట్ చేయడం? అంటే మకర రాశి వాళ్ళు పాపం వాళ్ళు కోరుకునేది ఎప్పుడు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్. అంటే వాళ్ళ విలువ అవతల వాళ్ళు ఎంత తగ్గిస్తే తట్టుకోలేనటువంటి పరిస్థితి. మీకు కోపం ఉంటే ఒక తిట్టు తిట్టండి, పర్వాలేదు. నేను ఏమైనా తప్పు చేస్తే మొఖం మీద అడగండి, తప్పు లేదు. కానీ ఆత్మాభిమానాన్ని మీద మాత్రం ఎవరైనా సరే ఒక్క మాట అన్నా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా తట్టుకోలేరు. మరి ముఖ్యంగా స్త్రీలైతే మాత్రం ఒక మహంకాళీలాగా తయారైపోతారు. ఎందుకంటే మన జీవితంలో మనం ప్రతి రూపాయి కూడా కష్టపడి కష్టపడి సంపాదించుకున్నాం ఈ రోజు దాకా. ఎవరిని కూడా మోసం చేయలేదు, ఎవరి మనసులు కూడా బాధ పెట్టలేదు, ఎవరిని కూడా కష్టాలు పాలు చేయలేదు. ఆ భగవంతుడు శ్రీరాముడి దయ వల్ల మన జీవితాన్ని మనమే నమ్ముకున్నాం. మన జీవితాన్ని మనమే ఒక గమ్యస్థానానికి తీసుకొని రావడానికి ఎంతో కష్టపడ్డాం. ఈ ఏజ్‌లో మనం ఎంత హ్యాపీగా ఉన్నాము అనడానికి కూడా వెనకాతల మన కష్టం అనేది ఉన్నది. అలాగే మన పిల్లల విషయంలో కూడా మనం తీసుకున్నటువంటి కేర్ నాకు తెలిసి ఈ ద్వాదశ రాసుల్లో అంటే మన మన సుఖ సంతోషాలు అనేవి ఎప్పుడూ విడిచిపెట్టేసాం, అది వేరే విషయం. కానీ అదంతా ఎవరి కోసం? పిల్లల కోసం, పిల్లల జీవితాల కోసం. మేము పడ్డ కష్టాలు మా పిల్లలు పడకూడదు. మా కుటుంబం చాలా ఆర్థికపరమైన ఇబ్బందులు పడ్డాం, కానీ ఆ కష్టాలన్నీ మా పిల్లలు పడకూడదు అని వాళ్ళని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకొచ్చిన తర్వాత, వాళ్ళు ఒక మంచి పొజిషన్‌లోకి వెళ్ళిన తర్వాత, వాళ్ళకి మ్యారేజ్‌లే అయిన తర్వాత వాళ్ళు మనల్ని కానీ ఒక పాయింట్ అవుట్ చేసినట్టు మాట్లాడినా, లేదంటే మనల్ని కొంచెం ఎగతాళిగా మాట్లాడినా, మన జీవితంలోని మనకి అసలు మేము వీళ్ళ కోసమా ఇంత కష్టపడ్డాం, వీళ్ళ కోసమా మా జీవితాన్ని త్యాగం చేసుకున్నాం అనేటువంటి మాట మన మనసులోని వచ్చే అవకాశం కూడా ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంటారు. అది పిల్లల విషయంలో కొంతమందికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనుకోండి. అన్నదమ్ముల విషయంలో వాళ్ళని ఒక వృద్ధిలోకి తీసుకొని రావడానికి కుటుంబం కోసం, వాళ్ళని వాళ్ళ జీవితంలోని మనం ఒక ఉన్నతమైన స్థాయిలో చూడడానికి మనం జీవితంలో ఎన్ని కోల్పోయాం. మన పిల్లల కోసం కూడా మనం అంత కష్టపడి ఉండడం. కానీ మన కుటుంబం కోసం, అన్నదమ్ముల కోసం, సిస్టర్స్ కోసం వాళ్ళు బాగుండాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలని చెప్పి మనం ఎంత కష్టపడ్డాము, ఎంత ఖర్చు పెట్టాము అనేది ఎవరికీ పట్టింపు లేదు ఈ రోజుల్లో. మనం ఎప్పుడు డబ్బు కోసం ఎవరిని అడగము, నీకింత ఖర్చు పెట్టాము, నువ్వు ఈరోజు ఇంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నావు, నాకింత సహాయం చెయ్యి అనే మాట మన మకర రాశి వాళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా రాదు. ఇదంతా నా కష్టమే అనేది మాట కూడా ఎప్పుడూ రాదు. కానీ మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఇవ్వకపోతే మాత్రం చాలా బాధపడతాం. అంటే మనకి గౌరవం అనేది అంటే మనం ఎవరిని ఏ ఇబ్బందులు పెట్టలేదు, మనం ఎవరిని కూడా ఏ మాట అనలేదు. కానీ మనకి గౌరవం అనేది ఇవ్వకపోతే, నువ్వేం చేసావులే మా కోసం అనే ఒక మాటలు మాట్లాడడం, మనసును గుచ్చుకునేటువంటి మాటలు మాట్లాడడం అనేది మనకి మకర రాశి వాళ్ళకి ఎక్కువగా జరుగుతా ఉంటది. అలాగే రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇదే ఎక్కువగా జరుగుతుంటది. మనం ఎంత కష్టపడ్డా, ఎంతమందికి సహాయం చేసినా మనకి మాత్రం విలువ ఇచ్చేది మాత్రం అందరూ కూడా చాలా తక్కువే. అలాగని సహాయం చేయొద్దని గాని, అలాగే సహాయం చేస్తే మనకి విలువ ఇవ్వరని గాని నేను ఎవరికీ చెప్పను. కానీ మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ముందుగా మన కుటుంబాన్ని చూసుకున్నట్లయితే మాత్రం భార్య, పిల్లలు, అమ్మ, నాన్న ఈ కుటుంబాన్ని కూడా మనం విడిచి అంతకన్నా ఎక్కువ ఖర్చు ఇతరుల మీద పెట్టడం, తర్వాత వాళ్ళు మనల్ని మోసం చేయడం, దాని వలన మన మనసు పాడు చేసుకోవడం. నిజమే అందరూ చెప్పింది కరెక్టే, కానీ నేను ఇంత అమాయకుల్లా ఇలా ప్రవర్తించేనేమిటి నా జీవితంలో, అందరినీ నా అనుకున్నానే, చివరికి నేను ఏకాకిని అయిపోయానే అనేటువంటి పరిస్థితి మకర రాశిలో మరీ ముఖ్యంగా శ్రావణ నక్షత్రంలో ఎక్కువగా జరుగుతూ ఉంటుంటది. అంటే పరిస్థితులు ఎప్పుడూ కూడా మనకి అనుకూలంగా ఉండవు. ఎప్పుడూ కూడా. మనం ఏదైనా సరే అంటే మన దాకా వచ్చే అవతల వారికి ఎవరికైనా సరే మనం సహాయం చేయడానికి పరిస్థితులన్నీ అనుకూలిస్తాయి. ఆ సమయానికి డబ్బు చేకూరుతుంది. కానీ మన పిల్లల విషయంకొచ్చేసరికో, భార్య విషయంకొచ్చేసరికో, మన వరకు వచ్చేసరికల్లా చేతిలో డబ్బులు ఆడకపోవడం గానీ, ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం గానీ, అనుకున్న ప్రయత్నం ఏది కూడా ముందుకు జరగకపోవడం గానీ, అదేంటి నేను నా కుటుంబ సభ్యుల కోసం ఎంత డబ్బు ఖర్చు పెట్టాను, వాళ్ళ కోసం నా జీవితం ఎంత త్యాగం చేశాను, ఎంత డబ్బు ఖర్చు పెట్టానో, కానీ నా పిల్లల దాకా వచ్చేసరికల్లా పాపం వాళ్ళకి ఏమీ కొనిపెట్టలేకపోతున్నాను, వాళ్ళకి ఏమీ చేయలేకపోతున్నాను, వాళ్ళకి ఒక మంచి ఎడ్యుకేషన్ కూడా చదివించలేకపోతున్నాం అనేది ఎంతోమంది, ఎంతోమంది చాలా బాధాకరమైనటువంటి మాటలు మ- మనకి చెప్పడం కూడా జరుగుతుంటది.
అంటే మకర రాశి వాళ్ళు చెయ్యి ఇతరులకు పెట్టడానికైతే మాత్రం చాలా పెద్ద చెయ్యి వస్తుంది. మనకనేసరికి వచ్చేసరికల్లా చెయ్యి ఖాళీ అయిపోతుంటదండి. మనకు అయ్యే పనులు ఏవి కూడా ముందుకు వెళ్ళకపోవడం, పరిస్థితులు ఏవి కూడా మనకు అనుకూలించలేకపోవడం, దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు చాలా చిన్న వయసులోనే మనకి ఎఫెక్ట్ అవ్వడం, అవి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు కూడా మనకి ఎఫెక్ట్ అవ్వడం, దాని వలన నీరసం, కళ్ళు తిరగడం, మనం అందరికీ సంపాదించి మన సంపాదన అందరికీ పంచిపెట్టి అందరినీ ఒక ఉన్నత స్థాయికి తీసుకొచ్చి తర్వాత మనం పెళ్లి చేసుకొని పిల్లలు ఎదుగుతున్నారు అన్నంత సమయంలో పిల్లలకి మనం వాళ్ళకి ఏమీ కొనివ్వలేకపోయాం, అయ్యో వాళ్ళకి ఒక మంచి ఎడ్యుకేషన్ చేయలేకపోయాం, ఎవరైనా సరే ఎంత కష్టపడి వాళ్ళందరినీ చదివించానే అని అనుకునే వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఏవైనా కొంచెం సహాయం చేసుంటే బాగుండేమో అని మనం ఎవరిని కూడా నోటితోటి అడగం. కానీ వాళ్ళు వాళ్ళైనా సరే అంత చూస్తున్నారు కదా, వాళ్ళని చిన్నప్పటి నుంచి కూడా నేను ఎంత కష్టపడి పెంచాను, ఈ చేతులతో పెంచానే కదా, ఈ రోజు ఒక మంచి మంచి పొజిషన్‌లో ఉన్నారు, కానీ నాకే నా కుటుంబ పరిస్థితి ఏమి బాగోలేదు, కొంచెం సహాయం చేస్తే బాగుండేమో అనిపించేస్తుంటది ఒక్కొక్కసారి. కానీ మన ఆత్మాభిమానం ఉందని చూసారు ఒక లైన్ అయితే ఉందో దాన్ని దాటి ఎప్పుడు కూడా మనం ఒక కాలు అనేది ముందుకు వేయలేము. జీవితంలో మనం ఒక కాలు అనేది ఎప్పుడు కూడా ముందుకు వేయలేము. ఇదే మకర రాశిలో ఉన్నటువంటి పెద్ద నెగిటివ్ పాయింట్. పాజిటివ్ పాయింట్ చెప్పుకుంటూ పోతే లక్షల్లో ఉంటాయి, కానీ నెగిటివ్ పాయింటే చాలా తక్కువ మందికి తెలుసు మనలోని. అలాగే పరిస్థితులని మనం అవగాహన చేసుకోలేకపోవడం కూడా మనకి మనశ్శాంతి. అందరూ మనవారే, నా బంధువులే, నా చుట్టాలే, నా అన్నదమ్ములే, నా చెల్లెలే, ఎవరు ఏం చేస్తారులే, ఇప్పుడు ఖర్చు పెట్టేస్తే వాళ్ళే తర్వాత పెద్దయ్యాక సంపాదించి నాకు పెడతారులే, నా పిల్లల్ని వాళ్ళు చూసుకోరా, నాకు ఏమైనా అయితే నా భార్యని నా పిల్లల్ని చూసుకోరా, ఇలాంటిది ఎప్పుడు కూడా మీరు ఆలోచించకండి. ఈ రోజుల్లో ఇప్పుడున్న సమాజంలో ఎవరు కుటుంబ బాధ్యతలు ఆరివి, ఎవరి బరువు బాధ్యతలు ఆరివి, ఎవరు ఎవరి కోసం కూడా ముందుకు రాలేనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ముందుగా మన కుటుంబాన్ని మనం చూసుకోవడం, మన పిల్లల అభివృద్ధిని ముందు చూసుకోవడం, వాళ్ళని ఒక ఉన్నత స్థాయిలోకి తీసుకువెళ్ళడానికి మనం ఎక్కువగా ప్రయత్నించి ఇతరులు కూడా సహాయం కొంచెం కొంచెం చేస్తూ ఉండండి. మనకు అవకాశం భగవంతుడు కల్పిస్తుంటాడు. మన సహాయం చేయడంలో ఏమాత్రం తప్పు లేదు. ఎందుకంటే అది మన నర నరాల్లో కూడా ఉన్నది ఇతరులకు సహాయం చేయడం, ఆధ్యాత్మికంగా మన దేవాలయాలు ఎక్కువగా సందర్శించడం, అందరికీ తల్లిదండ్రులు పూజ చేసుకోవడం, సమాజ సేవ చేసుకోవడం, అందరినీ బాగా చూసుకోవడం. కానీ వీటితో పాటుగా మన కుటుంబాన్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. అదొకటి అర్థం చేసుకో. అలాగే రెండు వేల ఇరవై ఐదులోనే మనకు కొన్ని విషయాలు, మరీ ముఖ్యంగా స్త్రీల విషయంలో చూసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉందండి రెండు వేల ఇరవై ఐదులో. వాళ్ళ పేరు మీద మనం ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేసినా, శ్రావణ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, ధనిష్ట ఒకటి రెండు పాదాలు. వాళ్ళ పేరు మీద మనం మకర రాశి వాళ్ళు జన్మించినటువంటి పేరు, లేడీస్ పేరు మీద మనం ఏ వ్యాపారం స్టార్ట్ చేసినా రెండు వేల ఇరవై ఐదు అనేది కలిసి వచ్చే అవకాశం చాలా అద్భుతంగా ఉంది. అలాగే స్త్రీలు కూడా చాలామంది ఏ కొత్తగా వ్యాపారం ఏ స్టార్ట్ చేద్దాం ఈ ఇయర్లోనా, నెక్స్ట్ ఇయర్లోనా, ఈ ఇయర్లోనే స్టార్ట్ చేయండి. చాలా బాగుంటుంది. బ్యూటీ పార్లర్ పెట్టుకుంటారా, లేదంటే చిన్న చిన్న మిషన్ స్టిచ్చింగ్స్ పెట్టుకుందాం అనుకుంటున్నారు, బ్లౌజ్ స్టిచ్చింగ్స్ కొత్తగా పెట్టుకోండి. అలాగే ఫ్యాన్సీ బిజినెస్ చేసుకుందాం అనుకుంటున్నారు, వన్ గ్రా వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ చేసుకుందాం అనుకుంటున్నారు, చేసుకోండి. లేదా ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, చేసుకోండి. ఇంటికే సారీస్ తీసుకొచ్చి బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది గురువుగారు, బాగుంటుందా, సక్సెస్ అవుతారా అనుకునేటువంటి వారు సక్సెస్ అవుతారు, చేయండి. ఇలా లేడీస్ కష్టపడి ఏ పనైనా చేద్దాం, మన కుటుంబాల్లో భర్తకు చేదోడు వాదోడుగా ఒక రూపాయి సహాయం చేసినట్టుగా ఉంటుంది అని చెప్పి మీరు ఎలాంటి ముందడుగు వేసినా సరే సక్సెస్ అనేది సాధించగలుగుతారు. ఇది మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జయం చేకూరుతుంది. అలాగే కుటుంబం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి మనం ప్రతిరోజు కూడా భగవంతుని పూజిస్తుంటాం, ఆరాధిస్తుంటాం, ప్రార్థిస్తుంటాం. అలాగే ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా భగవంతుని పూజించేటువంటి పరిస్థితుల్లోని భర్తకి ఆరోగ్యం బాగుండాలి, ఆర్థికంగా బాగుండాలి, అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, జాబుల పరంగా చాలా బాగుండాలి, మంచి సంబంధాలు వచ్చి పెళ్ళిళ్ళు అయ్యి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. అంతే భగవంతుడు. ఇదే కదండి మనం ఎప్పుడు కూడా భగవంతుడిని కోరుకునేది, ఆరోగ్యాలతో మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని. ఇందులో మనకి ఏది ఇబ్బంది వచ్చినా, ఇందులో ఎలాంటి ఇబ్బంది కలిగినా మనం అసలు తట్టుకోలేనటువంటి పరిస్థితి మనకి మకర రాశి వాళ్ళకి కలుగుతుంది. వీటిలో మరీ ముఖ్యంగా మన కుటుంబాన్ని మీద ముందు కూడా గత వీడియోలో మీరు చూసినట్లయితే మకర రాశి వాళ్ళకి నరఘోష, నరదిష్టి, జలసి విపరీతంగా ఉంటుంది. మనం ఎంత కుటుంబాన్ని అభివృద్ధిలోకి తీసుకొద్దాం, ఎంత కష్టపడదాం అనుకున్నా సరే నలుగురిలో కూడా మనకి చాలా రకమైనటువంటి సమస్యలు. మన కుటుంబంతో ఎక్కడైనా హోటల్కి వెళ్ళాం, బాగా భోంచేసాము, అవి ఫోటో తీసి స్టేటస్లో పెట్టామనుకోండి, పిల్లలకి అనారోగ్య సమస్యలు. లేదు భార్యాభర్తలు కుటుంబం అంతా కలిసి ఏదైనా ఒక ఆధ్యాత్మికంగా ఒక టెంపుల్కి వెళ్ళాము, మంచి ఫోటోలు తీసుకున్నాం, స్టేటస్లో పెట్టుకున్నాం, లేడీస్కి హెల్త్ ప్రాబ్లం. అలాగే ఎక్కడైనా సరే భార్యాభర్తలు ఇద్దరు కూడా చక్కగా రెడీ అయ్యారు, ఫోటోలు తీసుకున్నాం, సెల్ఫీలు తీసుకున్నాం, ఈ సామాజిక మాధ్యమాల్లో పెట్టుకున్నాము. భర్తకి అనారోగ్య సమస్యలు రావడం, ఆర్థికంగా చితికిపోవడం, యాక్సిడెంట్స్, భార్యాభర్తల మధ్యన చాలా పెద్ద పెద్ద గొడవలు. అసలు ఏం జరిగిందండి ఈ సంవత్సరం? ఇరవై సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, పది సంవత్సరాలు కాపురాలు చేస్తాం. అసలు ఎప్పుడు కూడా మా కుటుంబంలో మా అన్యోన్యతమైనటువంటి జీవితంలో ఎప్పుడు కూడా గొడవలు అనేవి లేవు. ఇలాగా ఉన్నట్టుండి వ్యాపారం ఒక్కసారిగా కొలాప్స్ అయిపోవడం, సొంత ఇల్లులో అమ్ముకోవడం, అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో అనేది కూడా మనకి తెలిసి తెలిసే లోపలే మొత్తం కొలాప్స్ అయిపోవడం అనేది కూడా మనం మకర రాశిని ఎక్కువగా చూస్తుంటాం. దీనికి మరీ ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే జెలసీ. అంటే మన కుటుంబం మీద ఏడుపు. అది మన దగ్గర వాళ్ళు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, వీధిలో వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అది మాకు లేనిది వీళ్ళకి ఉండడం. మకర రాశి వాళ్ళకి అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు భార్య భర్తలు ఇద్దరిని కూడా. అంటే ఒకరి కోసం ఒకరు పుట్టారా, ఎంత అద్భుతంగా ఉన్నది జంట, అలాగే ఉంటారు కూడా. కానీ బయట ఇది అందరూ చూస్తూ ఓర్వలేనటువంటి మనుషులు ఎవరైతే ఉంటారో, ఈ ఇవి ఎవరైతే చూస్తూ బాధపడిపోతూ అయ్యో మాకు లేనిది వీళ్ళ జీవితం ఇంత సుఖంగా ఉండడమా, భార్యాభర్తలు ఇద్దరు ఇంత కలిసి అన్యోన్యంగా ఉండడమా, మాకు లేని ఇల్లులు ఎంత చక్కగా సంపాదించి కట్టుకున్నారు, బళ్ళు కొనుక్కున్నారు, పిల్లల్ని చదివించుకుంటున్నారు, అబ్బబ్బబ్బా ఎంత బాగున్నారు. ఇది ఈ గోస ఉన్నది చూసేరాదు మన కుటుంబాన్ని మంచు కరిగినట్టు కరిగించేస్తుందండి. దానివల్ల మన కుటుంబంలో అనేక రకమైనటువంటి గొడవలు, మనస్పర్ధనలు, ఒకరికొకరు విడిపోవడం, విడాకులు తీసేసుకోవడం, పిల్లలకి అనారోగ్య సమస్యలు, పిల్లలకి ఉద్యోగాలు రాకపోవడం, బాగా చదువుతారు, అసలు మ్యారేజ్లు అవ్వకపోవడం, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు. హాస్పిటల్స్కి వేలుకు వేలు బిల్లులు కట్టుతుండడం, హాస్పిటల్స్ అంట తిరుగుతుండడం, ఇంక ఇది ఒకటి కాదు, రెండు కాదు, ఇంకా ప్రతిసారి కూడా ఇదే పరిస్థితి. అందుకే నేను ఈ మకర రాశి వాళ్ళందరికీ కూడా చాలాసార్లు చెప్తుంటాను, మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి ప్రతి మంగళవారం కూడా వెళ్ళి మీరు దర్శనాలు చేసుకోండి. దానితో పాటుగా మీరు గుడికి వెళ్తున్నప్పుడు తమలపాకుల మీద పసుపుతో కానీ కుంకుమతో కానీ శ్రీరామ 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 అని రాసి మీరు ఆ తమలపాకును దండగా కట్టి ఆంజనేయ స్వామికి వేయడం కానీ, లేదంటే ఆ పాదాల దగ్గర అవి పెట్టడం కానీ తమలపాకుల్ని. మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి, రాని పక్షంలో శ్రీరామ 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 అని ఒక దగ్గర కూర్చొని జపం చేసుకున్నాం. చాలా అంటే మనకి కష్ట నష్ట బాధల్లో మనం చాలా ఇబ్బందులు పడుతుంటాం. మన పరిస్థితులు ఏవి కూడా మనకు అనుకూలించవు. నాకైతే అసలు ఏం జరుగుతుందో, ఏం అసలు నా లైఫ్ ఏంటో నాకు తెలియట్లేదు అనేటువంటి పరిస్థితుల నుంచి కూడా ఏంటి ఇంత బావుంది నా జీవితం అనేటువంటి మాట ఏదైతే ఉందో అది మీ నోటంట కూడా వచ్చే అవకాశం ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక్క రెమెడీ చేయండి. మీరు తర్వాత చూడండి, ఆంజనేయ స్వామి గుడికెళ్ళి ఒక రెండు వారాలు, మూడు వారాలు, నాలుగు వారాలు వెళ్ళినప్పుడల్లా కూడా మీ ఫ్యామిలీలో మీరు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందుల నుంచి బయటపడడం, ఆర్థికంగా పుంజుకోవడం, కుటుంబం అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం, పరిస్థితులు అన్నీ కూడా మనకి మారిపోతుంటే పరిస్థితులన్నీ కూడా మనకు అనుకూలంగా మారిపోతా ఉంటుంటాయి. అంటే మనకి మన జీవితంలో ఏవైతే ముళ్ళు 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 అన్నీ కూడా దారంలాగా కట్టేసి ఉన్నాయో అన్నీ కూడా మనం గుడికెళ్ళి, ఆంజనేయ స్వామి గుడికెళ్ళి మనం దర్శనాలు చేసుకొని పూజలు చేసుకోవడం వల్ల ఒక్కొక్క కష్టం కూడా ఒక్కొక్క ముడిలాగా విడిపించు విడిపించుకుంటూ విడిపించుకుంటూ కూడా మనం సక్సెస్ వైపు, అంటే ఇప్పుడు దాకా కూడా మనకి నెగిటివ్గా ఏదైతే జరిగిందో మన జీవితంలో ఇక్కడి నుంచి ప్రతీది కూడా సక్సెస్ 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 అనేది సాధించగలుగుతాం. పిల్లలు మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారు, చదువులు అద్భుతంగా రాణిస్తారు, అంటే వాళ్ళ కష్టానికి ఫలితాలు దక్కే అవకాశం ఉంటుంది, మంచి సంబంధాలు వస్తాయి, మ్యారేజ్లు అవుతాయి, పిల్ల పాపలతో సుఖంగా సంతోషంగా ఉంటారు. మన వ్యాపారం ఏదైతే కొలాప్స్ అయిపోతుంది అనుకుంటామో అది అద్భుతంగా ఒక మన అసలు ఏం జరిగిందో తెలియదు, అంత అద్భుతంగా వ్యాపారం ముందుకు వెళ్ళడం కానీ, అలాగే మనం ఆస్తులు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, కుటుంబం అంతా కూడా సిరి సంపదలతో వర్ధిల్లడం, మన కుటుంబంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా ఒకటి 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 దూరం అవ్వడం, మనం అసలు ఏం జరుగుతుందో అని మనం ముందు బాధపడ్డామే, అబ్బా ఎంత బాగా జరుగుతుంది ఏంటి నా జీవితంలో అని మనం దండం పెట్టుకొని ఆ శ్రీరాముడిని మనసులో కొలుచుకొని మనం ఆ హనుమంతుని యొక్క ఆశీర్వాదం తీసుకొని ప్రతి మంగళవారం కూడా మనం ఆరాధించుకుంటూ ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటూ హనుమ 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 శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అనుకుంటూ మన జీవితాన్ని మనం ముందుకు తీసుకెళ్ళినట్టయితే మాత్రం మన జీవితంలో రెండు వేల ఇరవై ఐదులోనే సక్సెస్ అనేది చూడగలుగుతాము. అదైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. అలాగే మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో కొన్ని విషయాలు కూడా చెప్తాను. అది పాయింట్ వైజ్గా మీరు బాగా అబ్జర్వేషన్ చేసుకొని మీరు మంచి నిర్ణయాలు తీసుకొని, ఎందుకంటే మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వాళ్ళతో మనం మోసగింపబడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి మీ జీవితం కోసం. అలాగే మీరు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు భార్య భర్తలు ఇద్దరు కలిపి కూర్చొని ఇది మనం చేస్తున్నాం, ఈ పని మొదలు పెడదాం, ఇది కరెక్టా కాదా అనేది, అయితే కరెక్ట్ అయితే ఎలా ముందుకెళ్ళాలి, ఇలా ఒక మంచి నిర్ణయాలు మంచి వాతావరణంలోని చక్కగా కూర్చొని అందరు కుటుంబ సభ్యులంతా కూర్చొని ఒక మంచి నిర్ణయాలు తీసుకొని మీరు ముందడుగు వేయండి. ఏది కూడా తొందరపాటు చర్య వద్దు.
అలాగే భార్యాభర్తల మధ్య కూడా చాలామంది వస్తుంటారు. గొడవలు పెడతా ఉంటారు. మూడో వ్యక్తిగా వచ్చి కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తుంటారు. కానీ అలాంటివన్నీ కూడా దూరం పెట్టండి. భార్యాభర్తల మధ్యన ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా చూసుకోండి. రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా మీ బెస్ట్ కపుల్స్ అనేది మీకు వస్తుంది. ఇంట్లో చిన్న చిన్నవి ఉదయం లెగిసాక చిన్న చిన్న గొడవలు అవ్వడం అని, మధ్యాహ్నం చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేది, సాయంత్రం చిన్న చిన్న డిస్టర్బెన్స్, ఇవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్ లాంటివి అనేది ఆలోచించండి. మన జీవితం ముందు ముందు పిల్లలతోటి, ఆర్థిక వృద్ధితోటి, సిరి సంపదలతోటి వర్ధిల్లుతుంది కాబట్టి మీరు ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే అవన్నీ కూడా భగవంతుడు మాకు పెట్టేటువంటి ఆ భగవంతుడు మాకు పెట్టేటువంటి శిక్షలా అని మీరు అనుకుంటున్నారు. కానీ అవి శిక్షలు కావు. ఆ భగవంతుడు మనకు పెట్టేటువంటి పరీక్షలు అనుకోండి. వాటిలో మీరు ఒకటి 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 పాస్ అయిపోయారు. ఇక నుంచి కూడా మీరు రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా సక్సెస్ అనేది చూడగలుగుతున్నారు. జీవితంలో మీరు ముందడుగు కూడా వేయగలుగుతున్నారు కాబట్టి చాలా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారండి. అలాగే రెండు వేల ఇరవై ఐదులో కూడా మీకు చాలా విషయాల్లో చాలా విషయాల్లో మీరు సక్సెస్ సాధించగలుగుతారు. కానీ ప్రతి నక్షత్రానికి కూడా మరీ మరీ చెప్తున్నాను. అంటే ఈ వీడియోలో కొంచెం టైం అయింది కాబట్టి ఉత్తరాషాఢ నక్షత్రం కానీ, శ్రావణ నక్షత్రం కానీ, ధనిష్ట నక్షత్రం కానీ మన జీవితంలో కొంతమంది చేత మన జీవితంలో చాలా రకమైనటువంటి ఇబ్బందులు, బాధలు, ఎదురు దెబ్బలు తగిలే అవకాశం మనకి రెండు వేల ఇరవై ఐదులో ఉంది. అది ఎవరి వల్ల, వాళ్ళు ఏం చేస్తారు, ఎలాగా, ఇలాంటివన్నీ కూడా క్షుణ్ణంగా పాదాల పరంగా ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క వీడియో, వీడియోలు ఎంత అయినప్పటికీ కూడా చాలా క్షుణ్ణంగా చెప్తాను. అది అందుకే నేను నా ఛానల్ని చాలామంది చెప్తుంటాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, చే- చేసుకోకపోవడం వల్ల మీరు జీవితంలో చాలా విషయాల్లోని అసలు అంటే చాలా నష్టపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మేము మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నాను, మనకి రెండు వేల ఇరవై ఐదులో చాలా విషయాలు ఎదురు దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి. అవి ఏంటి, అవి ఎలాంటివి అనేవి కూడా మనకి తెలుసుకోవాలనుకుంటే మాత్రం నక్షత్రాల పరంగా కూడా మనం తెలుసుకుంటే అది ఇంకొంచెం బాగుంటుంది, ఇంకా సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళగలుగుతాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, అందరికీ తెలిసింది, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి, మీ దిలీప్.